Praise lord. ఈరోజు calendar వాక్య భాగంలో నుండి మనకి ఇవ్వబడినటువంటి లేఖన భాగాన్ని చదువుకు చదువుకు చదువుతాను, గమనించండి ప్రియులారా. కీర్తనల గ్రంథం నూట ముప్పై ఆరవ అధ్యాయము మూడవ వచనం. ప్రభువులకు ప్రభు ప్రభువుల ప్రభువునకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఆయన కృప నిరంతరముండును. ప్రియులారా, ఈ కీర్తనల గ్రంథంలో యెహోవా దయాళుడు, ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఆయన కృప నిరంతరముండును. ప్రియులారా, ఆయన తన ఇశ్రాయేలు ప్రజల పట్ల ఎంతో కృప కలిగి ఎంతో దయగలిగి ఉన్నాడు గనుక ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఆయన కృప నిరంతరము ఉండును. అంటే ఎల్లప్పుడూ కూడా ప్రియులారా, తన ప్రజల పట్ల ఆయన కృప కలిగిన దేవుడుగా ఉన్నాడు కనుక కీర్తనకారుడు ప్రభువుల ప్రభువునకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఆయన కృప నిరంతరము ఉండును. కనుక ఆయన కృప నిరంతరము ఎల్లప్పుడూ ఉండేదిగా మనం చూస్తూ ఉన్నాం. అంతేకాదు, ఆయన రెండవ వచనంలో చూస్తే ఆయన ఎలాంటి వాడంటే దేవదేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి. ఆయన దేవతలందరికంటే దేవుడులు అనబడినటువంటి వారు చాలామంది లోకంలో ఉన్నారు, కానీ దేవదేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి అని కీర్తనకారుడు రాస్తున్నాడు. ఆయన దేవాతి దేవుడు, రాజులకు రాజు, ప్రభువులకు ప్రభు అయినటువంటి దేవుడు. ప్రియులారా, నాలుగో వచనం చూస్తే ఆయన ఒక్కడే మహాశ్చర్యకార్యములు చేయవాడు. అవును ప్రియులారా, మనం చూస్తే ఆయన మహా ఆశ్చర్యకార్యాలు చేసే దేవుడే. వాస్తవంగా ప్రియులారా, దేవుని వాక్యము చెప్తా ఉంది, ఆయన ఒక్కడే మహాశ్చర్య కార్యములు చేయవాడు. ప్రియులారా, మనం చూస్తే దేవుడు ఏ కార్యాలు చేశాడంటే ప్రియులారా, మనం చూస్తాం ఐదో వచనంలో, తన జ్ఞానము చేత ఆయన ఆకాశమును కలుగజేసెను, ప్రియులారా, ఆకాశమును కలుగజేసిన విధానం చూడగా చూడండి, ఆకాశం పైన భూమి క్రింద, ఆకాశము పైన జలములు, భూమి క్రింద జలములు. ఎంత అద్భుతమండి, ఎంత జ్ఞానం చేత ఆయన. అదేనండి దేవుని జ్ఞానం అంటే. తన జ్ఞానము చేత ఆయన ఆకాశమును కలుగుజేసిన దేవుడుగా ఉన్నాడు. కాబట్టి ప్రియులారా, ఆయన చూడండి, మరి ఆదికాండంలో చూస్తే జలములపై అల్లాడుచుండెనని చెప్పి, కనుక అంతా కూడా నీరుగా ఉన్నప్పుడు దాన్ని వేరుపరిచి ఏం చేసినాడంటే ప్రియులరా, ఆరిన నేల కొంత చేసి కొంత అగాధములో జలాలను ఉంచి, చూడండి ప్రియులారా, మనం బోరింగులు బోర్లు వేసినప్పుడు కింది నుంచి మనం నీరు వాడుకుంటా ఉన్నాం. ఎంత కృప కలిగిన దేవుడో చూడండి. మరి ఆకాశం పైన కూడా జలములతో నింపబడి ఉన్నది. ప్రియులారా, కా చూడండి ఎంత గొప్ప ఆశ్చర్య కార్యాలు చేసి ఆయన ఒక్కడే గొప్ప కార్యాలు చేసే దేవుడు. కనుక ఆయన భూమిని ఆకాశమును చేసినప్పుడు చూడండి అవి ఎంత చక్కగా ఉన్నాయో ప్రియులారా. అందుకనే మూడవ వచనంలో ప్రభువుల ప్రభువునకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుటి. ప్రియులారా, అందుకనే ఇక్కడ మనం చూస్తే ఆరో వచనం, ఆయన భూమిని నీళ్ళ మీద పరిచినవాడు. ఆయన భూమిని నీళ్ళ మీద పరిచినటువంటి దేవుడు. వాస్తవం కదా ప్రియులారా, మనం భూమి మీద ఉన్నాం, భూమి కింద నీళ్ళు ఉన్నాయి, భూమి పైన ఆకాశంలో నీళ్ళు ఉన్నాయి. ఇది అంత అద్భుతం. మనం మధ్యలో ఉన్నాం ప్రియులారా. ఎంత క్షేమంగా, ఎంత సురక్షితంగా దేవుడు మన కాపుల తన కాపుదలలో మనలను భద్రపరిచే దేవుడుగా ఉన్నాడు. అంతేకాదు ప్రియులారా, ఏడవ వచనంలో ఆయన గొప్ప జ్యోతులను నిర్మించినవాడు. ఆయన గొప్ప జ్యోతులను నిర్మించాడు. ఏంటి ఆ జ్యోతులు అంటే సూర్యుడు. చూడండి ప్రియులారా, ఆ సూర్యుడు కూడా రాత్రి కాస్త రాత్రి ఉదయిస్తాడా సూర్యుడు? ప్రియులారా, ఉదయించడు. దేవుని ఆజ్ఞ చొప్పున నడుచుకుంటున్నాయి. కనుక ప్రియులారా, అందుకనే ఈ కీర్తనాకారుడు ఆయన కృప నిరంతరముండును, యెహోవా కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడే అని చెప్తూ ఉన్నాడు. కనుక అట్టి అనుభవం మన జీవితాల్లో కూడా ఎన్నో అద్భుతాలు, ఎన్నో ఆశ్చర్యకాలు చేసినాడు. వాస్తవంగా ప్రియులారా, మన చెడిపోయిన చెడు వ్యసనాలు కలిగినటువంటి నీ జీవితాన్ని ప్రభు మార్చలేదా?
నీ చెడిపోయిన స్థితిని చూసి ప్రభు నీకు నీ కొరకు రక్తాన్ని కార్చి తన అద్భుతమైనటువంటి ఆశ్చర్యకరమైనటువంటి గొప్ప రక్షణ నీకు దయచేయలేదా? చేశాడు ప్రియులారా. చెప్పే నేను కూడా నా జీవితంలో కూడా ప్రియులారా, ఒకప్పుడు ఎంతో భయంకరమైన పాప స్థితి, చచ్చిన స్థితి, ఆశ్చర్యకార్యాలు చూడని స్థితి. అయితే దేవుడు తన రక్తం చేత కొని అమూల్యమైన, నిర్దోషమైన, నిష్కలంకమైన దేవుని యొక్క కృపలో ఆ దేవుని నామాన్ని కృతజ్ఞతాస్తుతులు చెల్లించేవారుగా ఉండాలి. ఎందుకంటే ఆయన కృప మనల్ని ఎల్లప్పుడూ నిరంతరం కాచింది. ప్రియమైన వాళ్ళ చూడండి, ఇంకా ఎనిమిదో వచనం చూస్తే పగట నేలుటకు చూడండి ప్రియులారా, ఆయన సూర్యుని చేశాడు. రాత్రి వస్తుందా అండి? అది అది పగలు రా పగలే కానీ రాత్రి రాదు. మళ్ళీ రాత్రి ఏలుటకు నక్షత్రాలు, చంద్రుడు. ఎంత గొప్ప దేవుడండి ప్రియులారా. రోజు మూడు వందల అరవై రోజులు మరి సూర్యుడు ఉదయిస్తాడు. పోనీలే ఒక్కరోజు నైట్ ఉదయిస్తాము అని అనుకున్నాడా? లేదు ప్రియులారా. దేవుని మాటకు విధేయత కలిగి, దేవుని మాటకు విధేయత కలిగి ఆయన చేసేటువంటి అద్భుతాలు వివరిస్తూ ఉన్నాడు కీర్తనకారుడు. అందుకనే పగటి నేలుటకు ఆయన సూర్యుడిని చేసెను, రాత్రి నేలుటకు తొమ్మిదవ వచనంలో చంద్రుడిని చూడండి ప్రియులారా, నక్షత్రాలను చేసింది. చూడండి, ఇంకా మనం చూస్తే గెలాక్సీ, ఎన్నో నక్షత్రాలు ప్రియులారా సైంటిస్టులు చెప్తూ ఉంటారు. అవి ఎన్నెన్నో ఎన్నెన్నో అద్భుతంగా ఉంటాయి. అవి వారికి కూడా అర్థముగా అంత గొప్ప కార్యాలు చేసే దేవుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. అంతేకాదు ప్రియులారా, ఇంకా పదో వచనంలో చూస్తే ఐగుప్తు దేశపు తొలిచూరును ఆయన హతము చేసెను, ఆయన కృప నిరంతరముండును. కాబట్టి ప్రియులారా, ఆనాడు ఇశ్రాయేలు ప్రజలను ఐగుప్తులో ఉన్నప్పుడు ఫరో రాజును పంపించమంటే కఠినత్వం కలిగి ఉన్నాడు. అనేకమైన విధాలుగా వారు ప్రియులారా మరి ఇశ్రాయేలు ప్రజలను ఆ ఐగుప్తులో నుండి పంపించడానికి ఫరో ఇష్టపడలేదు. అయితే మరి నీటిని రక్తంగా మార్చాడు, కప్పలు వచ్చినాయి, ఈగలు వచ్చినాయి. దేవుడు ఎన్నో ఎన్నెన్నో ఆశ్చర్యక్రియల క్రియలు చేసినప్పుడు తన కఠిన హృదయాన్ని మార్చుకోలేదు ఫరో. చివరికి ప్రియులారా ఏం చేసినాడంటే ఐగుప్తులో ఉన్నటువంటి వారందరినీ కూడా మొదటి సంతానాన్ని పదో వచనం ప్రియులారా, ఐగుప్తు దేశపు తొలిచూలును ఆయన హతము చేసెను. ఆయన చూడండి ప్రియులారా, వారి మధ్య నుండి ఇశ్రాయేలీయులను ఆయన రప్పించెను. చేయి చాసి తన బాహువు చేత వారిని రప్పించెను. ప్రియులారా, దీని అంతటికీ ఆయన కృప నిరంతరము కూడా తన ప్రజలైనటువంటి ఇశ్రాయేలు తోడుగా ఉండి ప్రతి క్షణము అనుక్షణము దేవుడు తన కృపతో ప్రియులారా ఆయన చేసినటువంటి అద్భుత కార్యాలను బట్టి ఈ కీర్తనకారుడు దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నాడు. కనుక నీ నా జీవితంలో మనము కూడా ఆయన ఆశ్చర్య కార్యాలను మర్చిపోకూడదు. ఆయన చేసిన అద్భుత కార్యాలను బట్టి మనం ఆయనను ఘనపరచాలి, ఆయన కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఎందుకంటే ఆయన నిరంతరం మనతో ఉన్నాడు. ఆయన ఒక్కడే ఆశ్చర్య కార్యాలు చేయవాడు ప్రియులారా. కనుక మనము దేవుని యొక్క నామాన్ని బట్టి కృతజ్ఞతలు చెల్లిస్తూ దేవుణ్ణి మహిమపరిచేవారుగా ఉండాలి అని దేవుని యొక్క ఉద్దేశం ప్రియులారా. అలాగే ఇంకా మనం చూస్తే ప్రియమైన వాళ్ళారా, పదిహేను వచనంలో ఫరోను అతని సైన్యమును ఎర్ర సముద్రంలో ఆయన ముంచివేసెను, ఆయన కృప నిరంతరముండును. అరణ్య మార్గమున ఆయన తన ప్రజలను తోడుకొని వచ్చెను, ఆయన కృప నిరంతరముండును. ఆయన తన ప్రజలను తోడుకొని వచ్చే దేవుడుగా ఉన్నాడు ప్రియులారా. గొప్ప రాజులను ఆయన హతము చేసెను, ఆయన కృప నిరంతరం ఉండును. ప్రియులారా, మన జీవితాల్లో మనము కూడా దేవునికి సంతోషం వచ్చినా, ఆనందం వచ్చినా, ఏ పరిస్థితిలో ఉన్నా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించటం మంచిది అని దేవుడు తన వాక్కు ద్వారా సెలవిస్తూ ఉన్నాడు. ప్రియులారా గమనించండి, పదిహేడవ వచనం, రాజులను ఆయన హతము చేసెను, ఆయన కృప నిరంతరముండును. ప్రసిద్ధి నొంది ప్రియులారా ప్రసిద్ధి నొంది రాజులను హతము చేసెను, ఆయన కృప నిరంతరము. అమోరీయుల రాజైన సీహోనును ఆయన హతము చే హతము చేసెను, ఆయన కృప నిరంతరముండును. బాషాను రాజైన ఓగును ఆయన హతము చేసెను, ఆయన కృప నిరంతరము. ఆయన వారి దేశమును మనకు స్వాస్థ్యముగా అప్పగించెను.
ఆయన కృప నిరంతరము ఉండేదిగా ఉంది. కనుక ఈ అధ్యాయం అంతా కూడా దేవుడు చేసిన ఆశ్చర్యక్రియలను బట్టి దేవునికి కృతజ్ఞతలు చెల్లించేవారుగా ఉండాలి అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. ప్రియులారా, మన జీవితాల్లో ఆయన కృప మనకు తోడుగా నిరంతరము ఆయన మనకు జీవించే దేవుడు, జీవింపజేసే దేవుడు మనకున్నాడు కనుక ఆ ఘనమైన ఉన్నతమైన ప్రశస్తమైన నామములో ఆ దేవుడు అంతే దేవునికి, ఆశ్చర్య కార్యములు చేయు దేవుడికి, అద్భుత కార్యాలు చేయు దేవుడికి మనము కృతజ్ఞతలు చెల్లించే పత్రంగా ఉండాలి. ఆనాడు ఇశ్రాయేలు ప్రజలనే కాదు ప్రియులరా, ఈనాడు పాప బంధకాల్లో ఉన్నటువంటి మనల్ని కూడా ప్రేమించి తన రెక్కల చాటున భద్రపరిచి మంచి ఆరోగ్యము దేవుడు దయచేసే దేవుడుగా ఉన్నాడు ప్రియులారా. కాబట్టి ఆయన కృతజ్ఞతలు చెల్లించాలి. ఎందుకంటే ఆయన దయాళుడు, ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఈ విధంగా ప్రియులారా, ఎప్పుడైతే మనము దేవుని సన్నిధిని చేరి దేవుని కృతజ్ఞతలు చెల్లించుకుంటామో ప్రియులారా, దేవుడు గొప్ప రక్షణ కలుగజేస్తాడు. కనుక ఇట్టి గొప్ప రక్షణ, ఇట్టి గొప్ప అద్భుత కార్యాలు, ఇట్టి మహత్కార్యాలు చేయువాడు ఆయన కృప నిరంతరము తన జ్ఞానము చేత ఆకాశ వికాస ఆకాశం కలుగజేసిన వారుగా ఉన్నారు. కనుక చివరిగా మనం చూస్తే ప్రియులరా, ఆకాశమందుండు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఆయన నిరంతరము ఉండును. కనుక ఆయన నిరంతరము ఉండే దేవుడు. కనుక ఆయన చేసే మేలును బట్టి మనం కూడా ప్రభువును స్తుతించి ప్రియులారా, మనం ఈ రీతిగా ఈ విధంగా మనం ఉన్నామంటే దేవుని యొక్క కృప, ఆ కృప ద్వారా దేవుని నామానికి మహిమ, ఘనత, ప్రభావములు ఆయనకు చెల్లించాలి అన్నదే దేవుని యొక్క ఉద్దేశం. అందుకనే యెహోవా దయాళుడు నూట ముప్పై ఆరు, ఆయన కృప నిరంతరమును, ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఆయన కృప దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఆయన కృప నిరంతరం ఉండును. ప్రియులారా, మన జీవితాల్లో దేవుడు ఎన్నో అద్భుతాలు, ఆశ్చర్యక్రియలు జరిగించేవాడుగా మన మధ్య ఉన్నాడు. కాబట్టి ప్రియమైన దేవుని ప్రజలారా, ఈరోజు ప్రభువుని ఆరాధించి ఘనపరిచి మహింపరిచేవారుగా దేవుడు మనకు తోడై ఉండి నడిపించునుగాక. ప్రియులరా, ప్రార్థన చేసుకుంటాం ప్రార్థన చేసుకుంటాం. ప్రేమ కలిగిన తండ్రి, మీకు స్తోత్రాలయ. ఇశ్రాయేలు ప్రజల జీవితాల్లో ఎంతో గొప్ప కార్యాలు చేసి నాయనాని మీరు జ్ఞాపకం చేస్తూ ఉన్నందుకు వందనాలు ప్రభా. ఎర్రమ్మ కొరకు ప్రార్థిస్తున్నా, సంపూర్ణమైన ఆరోగ్యం నీ దాసురాలకు దయచేయండి ప్రభా. వారికి ఉన్న ప్రతి అవసరత అక్కర క్రీస్తు మహిమలో తీర్చమని ప్రార్థన చేస్తుంటున్నాం ప్రభా. నువ్వు దయగలిగిన దేవుడు, కృప కలిగిన దేవుడు ప్రభు. అలాగే ఫ్యామిలీ రక్ష సమస్యల్లో ఉన్నటువంటి బ్రదర్ ప్రార్థిస్తున్నాడు, వారి ఫ్యామిలీ సమస్యలన్నింటినీ కాపాడు, మీ సన్నిధి తోడుగా ఉంచి సహాయపడమని ప్రార్థిస్తున్నాం ప్రభా. దేవా కనికరించి ఈ విధంగా ఓ ప్రభా మరి నీ దాసులు ఫ్యామిలీ సమస్యలు పయనిస్తూ ఉన్నాడు, జ్ఞాపకం చేసుకుని మేలైన దాన్ని చేత పట్టుకొని ముందుకు పోనట్లుగా సహాయించి, అలాగే అమ్మ నాన్న వారి కొరకు ప్రార్థిస్తున్నాం, మంచి ఆరోగ్యం దయచేయండి, కృప చూపించమని ప్రార్థన చేస్తుంటున్నాం. బ్రదర్ తిమోతి కొరకు ప్రార్థిస్తున్నాం, ఎంఎస్సి ఫైనల్ ఇయర్ ప్రభువా ప్రార్థించమని కోరుంటుండగా సహాయించు ప్రభువా. పాల్ మార్మన్స్ కొరకు ప్రార్థిస్తున్నాం ప్రార్థిస్తున్నాం ప్రభువా సహాయించు. పాల్ మార్మన్స్ రక్షణ కొరకు ప్రార్థిస్తున్నాం. ఇంకా ప్రార్థించమని కోరి ఆశ కలిగి ఎవరైతే ఉన్నారో, రక్షణ లేని వారు ఉన్నారో రక్షణ కార్యం జరిగించి మీరే నీ దాసుని ఆత్మతో అభిషేకించి వాడుకొని మీరే తోడై ఉండి నడిపించమని కోరుకుంటూ కృతజ్ఞతలు సమర్పించుకుంటూ యేసు ప్రభు వారి పరిశుద్ధ నామం పేరు ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ ప్రైజ్ లార్డ్.